Hi hello friends, welcome back to my channel. Friends ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మరొక లాగుతో నేనైతే మీ ముందుకు వచ్చానమాట. ఇలాగైతే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుందండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే మంచి మంచి వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి అన్నమాట. మీరు హ్యాపీగా చూసేయచ్చు. ఇంకా మార్నింగ్ లేవగానే ఏంటంటే గిన్నెలు అయితే చాలా ఉన్నాయండి. షింకులో అయితే వేసామన్నమాట. తిన్నయన్ని తిన్నవి తిన్నట్టే షింకులు అయితే వేస్తామన్నమాట. ఈ లోపు అయితే గిన్నెలు అయితే కడిగేసుకోవాలండి. నేనైతే కడగట్లేదనమాట. ఈ లోపు బట్టలు కూడా వేసామండి వాషింగ్ మిషన్లో. ఇంకా వాషింగ్ మిషన్ ఏంటంటే ఇంకా బట్టలు వేస్తాం కాబట్టి ఇంక ఇబ్బంది ఏం లేదండి, ఇంక అదే ఉతికేస్తుంది కాబట్టి. ఇంకా డ్రై అయితే తీసి ఇంకా ఆరేయడమేనండి. ఇంక ఈ లోపు గిన్నెలు మొత్తం అయితే కడిగేసామన్నమాట. బయట టిఫిన్ తెచ్చుకోవాలంటే చాలా కష్టం అవుతుందని చెప్పేసి ఇడ్లీకి అయితే వేసానండి. కొంచెమే అనమాట, ఒక టూ త్రీ డేస్కి అయితే వేసాను అనమాట. ఎక్కువ రోజులు ఉంటే తినలేం కదండి. ఇంక ఈలోపు గిన్నెలు మొత్తం కడిగేసి కింద అయితే పెట్టేసామండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా బట్టలు కూడా ఆరేసామన్నమాట. ఇంకా ఈవినింగ్ అయితే బట్టలు డ్రై అయిపోయాక మడత పెట్టుకోవడమేనండి. ఇలా ఉంటుందన్నమాట మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా వర్క్ అయితే. ఈ ఇలాగొచ్చేసి శనివారం దండి, శనివారం అయితే షూట్ చేసామన్నమాట. ఇంక ఈలో బట్టలు మొత్తం అయితే ఇంకా ఆరేసామండి. రెండు పనులు అయితే కంప్లీట్ అయిపోయాయి అనమాట. ఇంకా మధ్యాహ్నం నుంచి అయితే ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ఇక్కడైతే ఇంకా హాట్ వాటర్ అయితే ఇంకా డైలీ నేను కాచి చల్లార్చి నీళ్ళే తాగుతున్నానండి. ఇంకెందుకంటే మన జలుబు అలా రాకుండా ఉండాలంట, అందుకని చెప్పేసి టేబుల్ మీద అయితే పెట్టేసానండి వాటర్ అయితే. ఇంక ఇవన్నీ డబ్బాలన్నీ గిన్నెలన్నీ సర్దుకోలేదన్నమాట. ఇంక సర్దుకునేసరికి చాలా వన్ ఇయర్ అవుతుందో ఏమోనండి, నాకైతే అర్థం కావట్లేదు. ఓన్లీ మనం తినేంత వరకే మనం గిన్నెలు అయితే తీసుకున్నామండి. సర్దుకోవాలంటే చాలా టైం పడుతుందన్నమాట. ఇప్పట్లో సర్దే పని అయితే కాదండి. ఇలా ఉందన్నమాట మా ఇల్లు అయితే చిందర వందరగా అయితే ఉందండి. ఇంకా బెడ్షీట్ అన్నీ ఇంకా లోపల ఈ మధ్య అయితే బెడ్ అయితే తీసుకొచ్చాం కదండి. ఇంక వీటన్నిటిలో బట్టలు కూడా వేసామన్నమాట. ఇంకా అవన్నీ మడత పెట్టుకోవాలండి. అక్కడ చూడండి ఉతికిన బట్టలే అనమాట. అందుకని చెప్పేసి ఇంక ఇవి కూడా మడత పెట్టేసుకోవాలండి. కొంచెం సర్దుకోవాలన్నమాట. సర్దితే ఇల్లు నీట్గా ఉంటుంది కదండి. కనీసం బెడ్రూమ్ అయినా కొంచెం నీట్గా ఉంచుదాం అనుకుంటున్నాము. ఇక్కడైతే నేను నల్ల పూసలండి, గోల్డ్ అనమాట. ఊరి నుండి వచ్చేటప్పుడు వేసుకొని పక్కన పెట్టానండి. తర్వాత బీరువాలో పెట్టొచ్చు అని చెప్పేసి ఇంక ఇవన్నీ ఊరికి అట్లా పెట్టేసామండి. ఇంకా ఫస్ట్ ఇంకా సెకండ్ బెడ్రూమ్ అయితే చాలా ఉన్నాయన్నమాట. సర్దని సామాన్ అన్నీ ఆ రూమ్లో పడేసామండి. ఇక్కడైతే ఇంకా బెడ్షీట్లు కూడా మడతేసుకోవాలండి మార్నింగ్ అనమాట. ఇలా ఉంటుందండి మా డైలీ రొటీన్ అయితే. ఫ్రెండ్స్ మీరైతే ఎలా చేసుకుంటారండి? నేనైతే అంతకుముందు అయితే చేసుకునేదాన్ని అండి. ఇంక ఇప్పుడంటే మనకు ఓపిక ఉండదు కదా, అందుకని చేయలేకపోతున్నాను అనమాట. చేయకూడదంట అండి, బాగా రెస్ట్ తీసుకోవాలంట. నేనైతే ఏం చేయట్లేదు, తినడం ఇంకా కొంచెం రెస్ట్ తీసుకోవడం అనమాట. ఇప్పుడైతే బ్రెడ్ అండి. ఒక్కోసారి ఏంటంటే మార్నింగ్ కూడా తినేస్తానండి టిఫిన్ చేయకుండా. ఒక్కోసారి నైట్ ఆకలేస్తే ఇంకా ఆ టైంలో తినేస్తాను అనమాట. పాలు కానీ లేదంటే కాఫీలో కానీ తినేస్తానండి. ఇంకా అన్నం ఇదంతా నములుతుంటే బాగా ఇదంతా తలనొప్పిలాగా వచ్చేస్తుందండి, అన్నీ నొప్పులు అనమాట. సౌండ్ వస్తున్నాయండి నరాలన్నీ. ఇంక ఈ లోపు అయితే బ్రెడ్ ఇంకా మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ వచ్చేసి బ్రెడ్ కాఫీలో తిన్నానండి. ఇంక కొంచెం సర్దేస్తారనమాట. ఇంక ఈ లోపు అయితే అంటే కొంచెం కొంచెం అండి, అంటే మొత్తం ఏం చేసుకోలేదండి. పైన అయితే కొన్ని సర్దేస్తారనమాట. ఇంక ఇలా అయితే సింపుల్గా అయితే చేశానండి. ఎందుకంటే ఈ బెడ్రూమ్ అన్న అయితే కొంచెం నీట్గా ఉంటే మనకు చాలా బాగుంటుంది కదండి ప్రశాంతంగా. ఇంకా తర్వాత వచ్చేసి నేను ఇంకా బెండకాయ కర్రీ అయితే చేస్తున్నానండి. కర్రీ అంటే కర్రీ కాదనమాట, ఫ్రై అనమాట. ఫ్రై అయితే చేస్తున్నానండి. ఫస్ట్ అయితే బాండీ అయితే పెట్టుకున్నానండి. బాండీ పెట్టుకున్న తర్వాత ఆయిల్ అయితే వేసాను అనమాట. వేసాక ఏంటంటే మనం కొంచెం రెడ్గా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత పచ్చిమిర్చి ఇంక ఇవన్నీ వేసానమాట. పచ్చిమిర్చి, కరివేపాకు, తాలింపు గింజలు ఇవన్నీ వేసానండి. అవి కొంచెం రెడ్గా వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇదైతే చాలా బాగుంటుందండి. పత్తెంకైతే బాలింతలకి చాలా బాగుంటుంది అనమాట. ఆయిల్ అయితే కొంచెం తగ్గించుకోవాలి. నేను కొంచెమే వేసానండి, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ తినకూడదు కదా ఈ టైంలో అని చెప్పేసి. మీరైతే ఎలా చేస్తారండి కింద కామెంట్స్లో కామెంట్ చేయండి. చాలా బాగా చేస్తానండి కర్రీ అయితే. ఇప్పుడైతే మనకు ఫ్రై అయిపోయిందనమాట. ఇప్పుడు ఇప్పుడు ఫ్రై అయిపోయాక ఇప్పుడైతే టమాటాలు అయితే వేస్తున్నానండి. టమాటాలు రెండు కలిపి వేస్తానులేండి, ఎందుకంటే మగ్గాలి కదండి. ఈ మా దొండకాయలు కూడా మగ్గేలోపు ఈ రెండు కలిసి మగ్గుతాయి కాబట్టి బాగుంటుంది అనమాట. లేదంటే ఫస్టే నేను టమాటాలు వేసి అవి ఫ్రై కొంచెం మగ్గిన తర్వాత వేస్తానండి దొండకాయలు. ఇంకెందుకు ఊరికే పని పెంచుకోవడం అని చెప్పేసి నేనైతే రెండు అయితే ఫ్రై చేస్తున్నాను అనమాట. కొంచెం సాల్ట్ అవి వేసి మనం మగ్గనిస్తే సిమ్లో పెట్టేస్తే సరిపోతుందండి. ఏంటంటే ఇంక ట్రైప్యాడ్ అయితే ఉందండి, రింగ్ లైట్ అనమాట. ఆ రింగ్ లైట్ కూడా ఏంటంటే పక్కన స్విచ్ బోర్డు అయితే పోయిందండి, కాలిపోయిందనమాట. అందుకని చెప్పేసి పక్కన అయితే పెట్టాను అనమాట. పక్కన పెట్టేసి స్టవ్ అయితే కొంచెం ముందుకు జరిపానండి, లేదంటే బర్రగా వస్తుందన్నమాట, చీకటిగా అట్లా అనిపిస్తుందండి కర్రీస్ అవన్నీ. ఈ దొండకాయ కర్రీ ఏంటంటే చాలా మంచిదండి, చాలా హెల్తీగా మంచిదనమాట. బ్లడ్ కూడా పడుతుందంటండి. ఇప్పుడు ఏంటంటే ఈ పథ్యంలో దొండకాయలు, బీరకాయలు, కాకరకాయ అట్లాంటివి తినమని చెప్పారనమాట. అందుకని చెప్పేసి బెండ దొండకాయలు ఇవన్నీ అయితే తింటున్నానండి. బెండకాయ ఇవన్నీ చాలా మంచిదనమాట. మనం కొంచెం ఆయిల్ వేసుకొని కారం, సాల్ట్ ఇవన్నీ తగ్గించుకోవాలండి. పత్యంక కాబట్టి నేను మా వారు కూడా ఇలాగే తినేస్తారనమాట. ఇద్దరం అంటే కష్టం కదండి, అందుకని చెప్పేసి ఇంక మా వారు కూడా ఇదే ఈ కర్రీనే తింటారనమాట. ఫ్రెండ్స్ మీరైతే ఎలా చేస్తారండి? ఇంకా తర్వాత వచ్చేసి అయితే ఇంకా పక్కన అయితే ఇంకా అవి బాండీనే పెట్టేసానండి. తర్వాత ఇక్కడ కొంచెం పొయ్యి అయితే చిన్న మంట వస్తుందన్నమాట బర్నర్ అయితే, అందుకని చెప్పేసి పొయ్యి అయితే మార్చానండి. ఇంక ఇలా ఉంటుందండి నా లైఫ్ రొటీన్ లాగా అయితే. మార్నింగ్ నుంచి ఈవినింగ్ ఈవినింగ్ వరకు అయితే. ఆఫ్టర్నూనే కర్రీస్ అయితే చేసుకుంటామండి. దాదాపు ఏంటంటే ఇంకా నైట్ ఏంటంటే చపాతీనే తింటున్నామండి. ఎందుకంటే డైట్ కూడా చేయాలన్నమాట. మళ్ళీ ప్రాసెసింగ్ అయితే మళ్ళీ చేయాలంటే ప్రాసెస్ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయాలన్నమాట. వాకింగ్కి వెళ్ళాలి, ఇంక డైట్ ప్లా ఫాలో అవ్వాలి, ఇవన్నీ స్టార్ట్ చేయాలండి. అదే బేబీ ఉంటే ఎంత ఇబ్బంది ఉండేది కదనమాట. తప్పదు కదండి, మళ్ళీ ట్రై చేస్తూనే ఉండాలన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ నాకు పీసీఓడి ఉందండి, అందుకని చెప్పేసి రైస్ కూడా తగ్గించుకుందాం అనుకుంటున్నానండి. కొంచెం లైట్గానే తీసుకుంటున్నాను, ఎందుకంటే మన రైస్ తింటే ఇంక ఊరికినే ఒళ్ళు వచ్చేస్తుంది అనమాట. ఇంక ఈ లోపు అయితే వాకింగ్లు, ఎక్సర్సైజ్లు ఇవన్నీ అయితే చేయనండి ఒక సిక్స్ మంత్స్ వరకు అయితే. మన బాడీ అయితే అలసిపోకూడదంట, అందుకని చెప్పి ఇప్పుడు ఈ లోపు అయితే కారం అయితే వేస్తున్నానండి. ఎందుకంటే ప్యాకెట్ల కారమే యూజ్ చేస్తున్నాం అనమాట. నేనైతే ఇంకా మా ఇవి ధనియాల పొడి ఇవైతే ఏం పట్టలేదండి, ఇంకా మిక్సీ ఇంకే బయట పొడిలో వేస్తానండి. సింపుల్గా అయితే కొంచెం కారం అయితే వేసానమాట. ఆల్రెడీ పచ్చిమిర్చి అయితే వేసాం కదండి, పచ్చిమిర్చి కూడా తినకూడదంట, మర్చిపోయి వేసాను అనమాట. సర్లే ఇంక ఇప్పటి నుంచి కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుందండి. ఇంకేంటంటే బాలింత అంటే మామూలు విషయం కాదండి, మెడంతా నొప్పి వచ్చేస్తుంది అనమాట. నాకొక్కదానికైనా మీకు కూడా ఎలా జరిగిందా అనుకుంటున్నానండి. ఇంక ఈ లోపు అయితే మధ్యాహ్నం అనమాట కర్రీ చేసిన తర్వాత మా వారు అయితే బయటికి వెళ్ళారండి. నీ ఒక్కదాన్ని ఏం చేసుకుంటావులే అని చెప్పేసి నాకైతే బాటర్ అయితే పెట్టారనమాట. బిర్యానీ వన్ థర్టీ అండి, ఇది గణేష్ రెస్టారెంట్ అని చెప్పేసి చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా అయితే. ఇది అంతా బాగలేదండి వన్ థర్టీది అయితే, అన్నం ఏదో ఉడికి ఉడకనట్టుగా అట్లా ఉందన్నమాట. నాకైతే అంతగా ఇష్టం అనిపించలేదు అనమాట. వన్ సిక్స్టీది కూడా ఉంటుందంట, మొన్న మేము టూ ఫిఫ్టీ తెచ్చుకున్నాం కదండి, అయితే నాకు చాలా బాగా నచ్చిందండి, చాలా టేస్ట్ ఉంది. పీసులు అయితే బాగానే వేస్తారండి, కొంచెం లావుగా ఉన్నాయి అన్నమాట పీసులు అయితే. ఇంకేంటంటే ఇంకా ఒక నాకు ఇప్పుడు అర్థమవుతుందండి లైఫ్ అంటే ఏంటంటే మన అమ్మాయి అంటే మామూలు విషయం కాదనమాట. డెలివరీ అయ్యి ప్రెగ్నెంట్ అప్పుడు అన్నీ తినొచ్చు అంట, ఇంకా డెలివరీ అయ్యాక కూడా అసలు ఏం తినకూడదంట, బరువులు కూడా మొయ్యకూడదంటండి. పీసులు చూసారా చాలా బాగున్నాయండి. ఈ మధ్యనే కొంచెం అట్లా తింటున్నాను, బయట ఫుడ్ ఏం తినమండి, చేసుకునే ఓపిక లేక బయట తెప్పించుకుంటున్నాం అనమాట. సాయంత్రం వచ్చేసి ఎగ్ ఫ్రై అయితే చేశానండి. అంటే మధ్యాహ్నం అయితే సరిపోదు కదండి, ఇంకా కొంచెమే కదా చేసింది, అందుకని చెప్పేసి ఒకవైపు అయితే చపాతీ అయితే కాలుస్తున్నాను, ఎగ్ ఫ్రై అయితే చేశానండి. ఇంకా చపాతీలోకి ఎగ్ ఫ్రై అనమాట. కొంచెం దొండకాయ కర్రీ కూడా ఉందండి, ఇంకా రెండు కలిపి తినేస్తామన్నమాట. మా డిన్నర్ వచ్చేసి ఇంకా ఎగ్ ఫ్రై చపాతీ అయితే తింటామండి. ఇంక ఎక్కువ అయితే ఫ్రూ గుడ్డు కూడా ఎక్కువ తినమని చెప్పారండి. పాలు కూడా తాగుతున్నాను అనమాట నైట్ అయితే. అంటే ఎందుకంటే మనం కొంచెం హెల్తీగా ఉండాలి కదండి, నెక్స్ట్ బేబీ ట్రై చేయాలంటే ఇంక ఇప్పుడే త్రీ మంత్స్ అయినా మనం కరెక్ట్గా ఉంటే ఇంక అప్పుడు అని చెప్పారనమాట డాక్టర్స్ అయితే. ఇంక ఈ లోపు అయితే మా డిన్నర్ వచ్చేసి ఇట్లా చపాతీ ఎగ్ ఫ్రై అనమాట. ఫ్రెండ్స్ మీరైతే ఏం చేసుకున్నారండి డిన్నర్లోకి?
తర్వాత వచ్చేసి మ్యారేజ్కి అయితే వెళ్తారండి మా వారు అయితే. ఇంక నా యొక్క ఫస్ట్ తెలియదు అనమాట, మర్చిపోయారండి. అక్కడ డ్యాన్స్ మ్యారేజ్ అనుకుంటానండి, అంటే నాన్ వెజ్ అయితే ఏం కాదనమాట, వెజ్ ఐటమ్స్ అండి. చాలా బాగున్నాయంట. నేనైతే వెళ్ళలేదండి, అంత దూరం వెళ్ళాలంటే చాలా కష్టం కదా, మనకు తెలిసిన వాళ్ళేనమాట. ఇంకా సరే నేను చెప్పేసి మా వారు తినేసే వెళ్ళారండి. వాళ్ళు పెట్టేసరికి టెన్ లెవెన్ అలా అవుతుంది కదండి, అందుకని చెప్పేసి తినేసి వెళ్ళారనమాట. లేదంటే ముందు తెలిస్తే చేయకుండా ఉండేదాన్నండి. ఇంక ఇలా ఉంటుందండి డైలీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయితే. నాకు కొంచెం డబ్బింగ్ చెప్పేటప్పుడు కూడా నరాలన్నీ కదులుతున్నాయండి. ఇక్కడైతే ఇంక దో ఇడ్లీ పిండి అయితే కలిపేసి పెట్టామండి. ఇంకా ఇంకా రేపటి నుంచి అయితే ఇడ్లీ వేసుకుంటాము డైలీ అయితే. నైట్ అయితే ఇంకా సీరియల్ అయితే చూస్తున్నామండి. ఇక్కడైతే డ్యాన్స్ ప్రోగ్రామ్ జరుగుతుందనమాట. ఒకవైపు పెళ్లి జరుగుతుందండి, ఇంకోవైపు అయితే ప్రోగ్రామ్స్ అయితే జరుగుతున్నాయి అనమాట. చాలా బాగా చేశారంటండి మ్యారేజ్ అయితే, చాలా గ్రాండ్గా జరిగిందంట. లైటింగ్స్ అవన్నీ చూస్తున్నారు కదా, చాలా బాగుందనమాట. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ ఏంటంటే నాకు మంచి మంచి వీడియోస్ చేయడానికి అయితే చాలా హెల్ప్ అవుతుందన్నమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో అయితే ఎండ్ అవుతుందండి. Thanks for watching. Next video కలుసుకుందాం. Take care.